అందరికీ నమస్కారం అండి. నిన్న నేను అలంపూర్ జోగులాంబ దగ్గరికి వెళ్ళానండి. అలంపూర్ శక్తిపీఠము జోగులాంబాదేవి ఐదవ శక్తిపీఠం అండి. శక్తిపీఠాలలో 18 శక్తిపీఠాలలో ఈమె ఐదో ఆమె. ఇక్కడ ఉన్న జోగులాంబాదేవి ఎంత బాగునిందో ఏమో ఆమె అమ్మవారు, అసలు చెప్పడానికి కూడా మనకు ఆ మాటలు చాలవు, అంత బాగునింది. అసలు ఆమెను చూసిన వెంటనే ప్రయాణము ఇదంతా ఎంత హెవీగా మేము పోయినామో అదంతా మర్చిపోయి అంత బాగా అనిపించింది. ఇంకా అక్కడికి బస్సులో వెళ్ళినామండి. కర్నూలు వరకు బస్సులో వెళ్ళి కర్నూలు నుంచి అలంపురానికి బస్సు ఉందండి. ఆ బస్సులోనే వెళ్ళినాము. బస్సులో వెళ్ళేసి కర్నూలు నుంచి 30 కిలోమీటర్స్ ఏమో ఉంది అది అలంపూరు. అక్కడికి వెళ్ళేసి ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసినామండి. చాలా బాగా అనిపించింది అలంపూర్ జోగులాంబ. ఎప్పటి నుంచో అనుకుంటాను ఈ అమ్మవారిని చూడాలని చెప్పేసి. ఇది 2 ఇయర్స్ ప్లాన్ అండి, ఇప్పటికీ నెరవేరింది నిన్నటికి. ఎన్ని రోజుల నుంచి అనుకుంటా అంటే ఏదో ఒక ఆటంకం జరిగి నిన్నటికి కుదిరిందండి. ఇదంతా చుట్టూ బయట వ్యూ, అలంపురంలో వ్యూ అండి. ఇంకా వెళ్ళేసి లోపలికి ద్వారం నుంచి లోపలికి వెళ్ళేసినాము గుడి లోపలికి. ఇంకా బయటనే కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతా ఉండ్రు. కొబ్బరికాయలు తీసేసుకొని ఇంకా లోపలికి పోయి ఫస్ట్ బాలబ్రహ్మేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలా. అక్కడ నవబ్రహ్మలు ఉండరండి. నవబ్రహ్మలను దర్శనం చేసుకున్న తర్వాతనే అమ్మవారిని జోగులాంబదేవిని దర్శనం చేసుకోవాలంట. మేము అందరినీ దర్శనం చేసుకున్న తర్వాత ఆమె ఇంకా వెళ్ళినాము. అక్కడనే ఆంజనేయ స్వాముల వారు అందరు ఉన్నారు. ఇది స్టార్టింగ్ అండి, గుడి ఎంట్రన్స్ ఇదంతా. ఇక్కడ జోగులాంబదేవిని పరమేశ్వరుణ్ణి పెట్టిండ్రు చూడండి, ఎంత బాగున్నాడో ఆయన అయితే గనక ఏమో. అమ్మవారు కూడా చాలా బాగుంది. ఆమెది దంతమో ఏమో పడిందంట ఇక్కడ అని చెప్తారు. చాలా బాగుంది అమ్మవారు. ఇంకా లోపలికి వెళ్ళేసిన తర్వాత నవబ్రహ్మలను అందరి శివుళ్ళను దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళినాము. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా ఆమెను దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చినామండి. బయటకు వచ్చేసరికి మాకు దాదాపుగా నవబ్రహ్మలు అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేసరికి 2 గంటలు టైం పట్టింది. ఇంకా ప్రసాదం తీసుకొని అక్కడనే పులిహోర తీసుకొని ఇంకా బయటకు వచ్చినాము. చూడండి, ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామిని కూడా ఏం వీడియోలు ఎత్తనీయలేదు. మేము దర్శనం చేసుకొని ఇది బయటకు వచ్చిన తర్వాత అండి. ఇక్కడ ఇలాగే ఉంటాడు స్వామి లోపల. అయినా బాలబ్రహ్మస్వామి సేమ్ ఈ టైపులోనే ఉంటాడండి, ఇంకా ఏమి మార్పు లేకుండా ఉంటాడు.
ఇలాగే ఆయన్ను దర్శనం చేసుకొని ఎంత పూజ ఎంత బాగా చేసిండ్రో లోపలైతే ఆయనకు ధూప దీపాలు పెట్టి అబ్బా ఎంత అనిపించింది. శివయ్యకు కార్తీక మాసంలో ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నా కానీ నిన్నటికి కుదిరింది. కార్తీక మాసంలో ఆయన్ను అమ్మవారిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది అనిపించింది బాగా. ఇంకా తర్వాత అమ్మవారి గుడికి వెళ్ళినాము, జోగులాంబదేవి. అక్కడ కూడా వీడియోలు ఏం అలౌ లేవండి. ఇంకా అందరూ ఎట్లెత్తిండ్రో నాకైతే తెలియదు. అక్కడ రాసి పెట్టిండారు, వీడియోలు ఫోటోలు తీయకూడదు, తీస్తే కనుక మేము ఫోన్లు లాగేసుకుంటామని రాసి పెట్టిండారు బాగా. జోగులాంబ అమ్మవారు ఈ గుడి ఇదంతా క్యూ లైన్ అండి. మేము బయట నుంచి కొంచెం ఎత్తినాము. ఎత్తేసి లోపలికి పోయిన తర్వాత ఇక్కడ ఈ స్తంభాలకు వచ్చేసి అమ్మవారి స్తంభాలకు మేము ఇక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఆ స్తంభాలకు ఒక్కొక్క శక్తిపీఠము అమ్మవార్లను బంగారు పోతతో పెట్టి ఉండరండి. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క అమ్మవారిని పెట్టిండరు. 18 శక్తిపీఠాల గురించి అక్కడ వేసి ఉండరు అమ్మవార్లను. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా బయటికి వచ్చేసినాము. ఇక్కడ అమ్మవారి చీరలు, కుంకుమ అన్నీ అమ్ముతాండ్రు. ఇంకా అవన్నీ మేము ఏం తీసుకోలేదు. చూడండి, అమ్మవారి బయటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం ఎత్తినాము బయట నుంచి. ఇలా ఉంది లోపల అమ్మవారు, ఆ స్తంభాల అమ్మవారు ఈ రూపంలోనే ఉందండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్.